ఇచ్చాపురం రైల్వే స్టేషన్ ముందు గంజాయితో పట్టుబడిన ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి పది కేజీల మూడు వందల పది గ్రాముల గంజాయిని మరియు రెండు సెల్ ఫోన్లను ఇచ్చాపురం టౌన్ పోలీసు వారు స్వాధీనం చేసుకున్నామని కాశీబుగ్గ డీఎస్పీ వివి అప్పారావు తెలిపారు. బుధవారం ఇచ్చాపురం సర్కిల్ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ముమిదిహా గ్రామానికి చెందిన బోరగాన సింహాచల పాత్రో మరియు సంజయ్ బెహ్రాలు సూరత్లో పనిచేసుకుని జీవిస్తూ అచ్చట గంజాయి అమ్మే వ్యక్తితో పరిచయం ఏర్పడిందన్నారు. అతడు చెప్పిన విధంగా గంజాయి ఒరిస్సా నుండి తీసుకువెళ్లి గంజాయి ఇచ్చిన కేజీకి తొమ్మిది వేల రూపాయలు ఇస్తానని చెప్పగా అందుకు వారిద్దరూ అంగీకరించారని తెలిపారు. బోరగాన సింహాచల పాత్రకి తెలిసిన గంజాయి అమ్మే గంజాం జిల్లా కొత్త గ్రామానికి చెందిన వ్యక్తి వద్ద నుండి సుమారు పది కేజీల మూడు వందల పది గ్రాముల గంజాయిని కొని దానిని సూరత్లో ఉంటున్న గొల్ల అనువానికి ఇవ్వడానికి బస్సులో ఇచ్చాపురం వచ్చి ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో రైలు ఎక్కడానికి నడుచుకుంటూ వెళ్తుండగా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వద్ద గంజాయితో పోలీసు వారికి పట్టుపడ్డారని వెల్లడించారు. ఈ సమావేశంలో పోలీసులు పాల్గొన్నారు.
ఒరిస్సా స్టేట్కి చెందిన వారు. వీరిద్దరూ కూడా రెండు బ్యాగులతో అనుమాన స్థితిలో వారిని పోలీసులు పట్టుబడగా వారిని వారిని బ్యాగులు సోదా చేయగా పది పాయింట్ మూడు వందల పది గ్రాముల గంజాయిని గమనించడం జరిగింది. వారి వద్ద ఈ గంజాయితో పాటు రెండు సెల్ ఫోన్లను కూడా ఎస్ఐ గారు మధ్య సమక్షంలో వశపరచుకోవడం జరిగింది. వీరిద్దరూ కూడా గతంలో సూరత్, గుజరాత్ స్టేట్ సూరత్ వద్ద దారాల కంపెనీలో పనిచేస్తుండేవారు. సింహాచల్ పాత్ర ఒక రెండు నెలల క్రితం వారి స్వగ్రామం వచ్చేసి ఉండగా సంజయ్ బెహ్రా కూడా పది రోజుల క్రితం వచ్చారు. వీరిద్దరూ కూడా అంకిత్ ఎలియాస్ సూర్య అనే వ్యక్తి వద్ద ఆ ఊరికి దగ్గరలోనే ఉన్న జే రాంపల్లి విలేజ్ వద్ద ఈ గంజాయిని సేకరించి ఒక సోర్స్ అంకిత్ అనే ఆయన వద్ద నుంచి సేకరించి వారు ఈరోజు ఇచ్చాపురం రైల్వే స్టేషన్కి వచ్చి ఇక్కడ ట్రైన్ ఎక్కి సూరత్ వెళ్ళి సూరత్లో గొల్ల అనే వ్యక్తికి ఇవ్వాలని చెప్పేసి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఆయన కూడా ఒరిస్సా చెందిన వ్యక్తే. ఆ గొల్ల అనే కూడా దారాల కంపెనీలోని పనిచేయడం జరుగుతుంది. వీళ్ళకున్న ప్రీవియస్ పరిచయం వల్ల ఈ వ్యాపార లావాదేవీలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ గంజాయి ఒరిస్సాలో గంజాయి తక్కువ రేటుకి కొని అక్కడ తీసుకొని ఎక్కువ రేటుకి అమ్మే ఉద్దేశంతో ఈ వ్యాపారం జరుగుతుంది. ఇందులో సింహాచల పాత్ర సంజయ్ బెహ్రా యొక్క అసిస్టెన్స్ తీసుకుని అతనికి కొంత డబ్బులు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి ఆయన సాయం తీసుకుని ఆయనతో పాటు ఈ వ్యాపారం చేయడానికి ట్రాన్స్పోర్టర్గా వ్యవహరించడం జరుగుతుంది.